కానీ ఇక్కడికొచ్చి వచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను నా కూతురు చేత డిక్లరేషన్ ఇప్పించాను నేను అందరికీ చెప్తాం నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తాను ఏ రస్తా అయితే ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో గెలుస్తుందో ఓడుతుందో కానీ ముందుకు పోతుందో అదేనా రస్తా ఏ రస్తాలో కూడా సంకెళ్ళు కూడా సవాల్ చేస్తాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలయం వండుతుందో అదేనా రస్తా ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదే నా రస్త అందుకే పరాభవం చెందినా పరాజయాలు పొందినా ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్త నీరెత్తినట్టు ఉంటానంటే నా సనాతన ధర్మం మీద నాకున్న అచంచలమైన విశ్వాసం ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షాలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామాయణం విషవృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్నీ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలనరికేస్తారు గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి తోటి అయోధ్య రాముడిగా పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభాగా చెప్తారాయన మా మనోభావాలు దెబ్బతనవు And The honorable opposition leader, Sri Rahul Gandhi says, Ayodhya ceremony, when he compares to it as a Nachigan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the words of Sanatani Hindus. ట్ లార్డ్ రామా యూ మట్ హేట్ మోదీజీ యూ మట్ హేట్ అస్ బట్ యుస్ గేట్ టు టాక్ అబౌట్ లార్డ్ శ్రీరామ మన హిందువులుగా మనం బాధపడకూడదు రాముడి తిరితే బాధపడకూడదు నూరెత్తకూడదు అన్నాం అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం ద మూమెంట్ విస్ ద వి హ్యాడ్ సేఫ్ గార్డ్ అవర్ రిలీజియన్ వెన్ యూ ఎడ్స్ లార్డ్ శ్రీరామ